భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక స్వామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన విశ్వాసం ధర్మం ఆరాధనల్లో స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ సహక్యతను సంరక్షిస్తూ సౌభ్రాత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకుంటున్నాము జై హింద్